వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో నేడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన జనహిత పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పాల్గొన్నారు. వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలోని వ్యవసాయ మార్కెట్ నుండి వర్ధన్నపేట అంబేద్కర్ చౌరస్తా వరకు పాదయాత్ర కొనసాగనుంది. ఈ పాదయాత్రకు ఏర్పాట్లను వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సమీక్షించారు. ఈ పాదయాత్ర సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమై మూడు కిలోమీటర్ల మేర కొనసాగనుంది. వర్ధన్నపేట అంబేద్కర్ చౌరస్తా వద్ద కార్నర్ మీటింగ్ లో మీనాక్షి నటరాజన్ మాట్లాడనున్నారు. ఈ పాదయాత్రలో టీపీసీసీ ముఖ్య నేతలు, ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారు.
బండ్లన్నీ అక్కడ మా పార్కింగ్ చేసేసి అదే
ఆడ ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం.
హైదరాబాద్ నుంచి వచ్చిన పార్టీ జాగ్రత్తగా ఉంటున్నారు, లోకల్ వచ్చిన పార్టీ.
ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికిప్పుడు ఎన్నికలొస్తే chandrababu చిత్తుగా ఓడిపోయడం ఖాయమన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. పదిహేను నెలల కాలంలోనే జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారనే సంకేతాలు వచ్చాయని ఆయన తెలిపారు. ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా వైసీపీ అధికారంలోకి వస్తుందని ప్రజలకు అర్థమైందన్నారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాదరణతో chandrababu భయపడుతున్నారని ఫైర్ అయ్యారు అంబటి. బాబులో భయం మొదలైందని, భూత వైద్యుడిని సంప్రదిస్తే ధైర్యం వస్తుందని రాంబాబు ఎద్దేవా చేశారు.
ఇవాళ నుంచి మొదలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు భూతం అంటండి, ఆయన చెబుతున్నాడు, ఆ భూతాన్ని మేము రానియం అనేటువంటి మాట. సింగపూర్ వెళ్ళాడంట, దావోస్ వెళ్ళాడంట. ఆయన చెబుతున్నాడు, నేను చెప్పిన మాటలు కాదు. దావోస్ వెళ్ళి పెట్టుబడి రాలా, ఎందుకు రాలేదంటే మళ్ళా భూతం వస్తుందేమో అని అంటున్నాడంట. అక్కడ ఈయన పెట్టింది భూతం అని పేరు, భూతం మళ్ళీ వస్తేమో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాడేమో అని అంటున్నారంట. అక్కడ టూ థౌజండ్ నైన్టీన్లో అధికారంలోకి వచ్చింది. అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే thirty nine point one seven thirty nine point one సెవెన్తో వాళ్ళు ఇరవై మూడు సీట్లు తెచ్చుకున్నారు. మొన్న పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ లెక్క కూడా చెప్తారు, thirty nine point one three seven, అప్పుడు వన్ సెవెన్, ఇప్పుడు త్రీ సెవెన్. అప్పటికన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ కన్నా ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్ షేర్ కన్నా పదకొండు సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్ షేర్ పాయింట్ టూ ఎక్కువ.
ఏపీలో నేటి నుండి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. రేషన్ షాపుల దగ్గర స్మార్ట్ కార్డులు అందజేయనున్నారు. మొత్తం నాలుగు విడతల్లో స్మార్ట్ కార్డుల పంపిణీ జరగనుంది. మొదటి విడతలో తొమ్మిది జిల్లాలో కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇవాళ విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఏపీలో నేటి నుండి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. రేషన్ షాపుల దగ్గర స్మార్ట్ కార్డులు అందజేయనున్నారు. మొత్తం నాలుగు విడతల్లో స్మార్ట్ కార్డుల పంపిణీ జరగనుంది. మొదటి విడతలో తొమ్మిది జిల్లాల్లో కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇవాళ విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఈ రోజు ఏపీలో స్మార్ట్ కార్డుల పంపిణీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఏదైతే బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ సక్రమంగా అంటే సరుకులు కానివ్వండి, రేషన్ కానివ్వండి, ఇదంతా సరఫరా చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఒక వినూత్న నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో కూడా ఈ రేషన్ కార్డులు కాకుండా వేలిముద్రల ద్వారానే మనకి రేషన్ కార్డు రేషన్ ఇవ్వటం జరిగేది. అయితే వేలిముద్రలు అంటే అరవై సంవత్సరాలు దాటిపోయిన అనంతరం వేలిముద్రలు సరిగా పడకపోవటం, అంటే దీంట్లో కూడా భారీగా అవినీతి జరుగుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని కూడా ఈ స్మార్ట్ కార్డులకి శ్రీకారం చుట్టింది. దీంతోనే చూసుకుంటే కనుక ఈ స్మార్ట్ కార్డులకి నాదెండ్ల మనోహర్ కూడా ఈ రోజు నుంచి ప్రారంభించనున్నారు. ప్రతి కుటుంబానికి కూడా స్మార్ట్ కార్డులు అందించనున్నారు. అయితే గతంలో నాలుగు విడతల్లో కూడా ఈ స్మార్ట్ కార్డులు అందిస్తారని చెప్పేసి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. దీంట్లో మొదటి విడతగా కూడా తొమ్మిది జిల్లాల్లో కార్డులు పంపిణీ చేస్తారు. ఈ రోజున విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కూడా ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీని నుంచి అదే ఎక్కడైతే రేషన్ డిపోలు ఉన్నాయో ఈ రేషన్ డిపోల వద్ద నుంచే కూడా ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ జరుగుతుంది. అంటే అత్యంత అవినీతిని ఏదైతే ఈ రేషన్ డీలర్ల ద్వారా జరిగే మాఫియా కానివ్వండి, పీడిఎస్ బియ్యం అంటే గతంలో మనం చూస్తున్నాం కాకినాడ పోర్టు ద్వారా కూడా వందల కోట్ల పీడిఎస్ బియ్యం అక్రమంగా ఎగుమతి అవుతుంది. అలాగే పీడిఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కూడా దాన్ని మోసపూరితంగా ఖరీదైన దుకాణాల్లో కూడా విక్రయిస్తున్నారు. అంటే పేదలకు చేరవలసిన బియ్యం కానివ్వండి, సరుకులు కానివ్వండి, వీటన్నిటిని కూడా స్మార్ట్ కార్డు ద్వారా ఈ పేదలకి పంపించనున్నట్లుగా మనకి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ దీన్ని ప్రధానంగా ప్రస్తుతం తొమ్మిది జిల్లాల్లో కూడా అమలు చేస్తారు. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మరొక రెండు విడతల్లో కూడా ఈ స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతుందని చెప్పి తెలియజేశారు Deepika.
Right, thank you Vasu.
ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటనను అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఓయూలో భారీగా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్వీ లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఓయూ లైబ్రరీ వద్ద పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వీ నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నించారు బీఆర్ఎస్వీ నేతలు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటనను అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఓయూలో భారీగా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్వీ లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఓయూ లైబ్రరీ వద్ద పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వీ నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నించారు బీఆర్ఎస్వీ నేతలు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా అక్కడ నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎనభై కోట్లతో నిర్మించినటువంటి రెండు హాస్టల్స్ ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అయితే ఆ ఉస్మానియా యూనివర్సిటీలో కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి తరలించారు. ఎందుకంటే గతంలో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని ప్రధానంగా బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు అనేక హామీలు ఇచ్చింది. నాలుగు వేల ఐదు వందల నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు కావస్తున్నా కూడా ఆ హామీ నెరవేర్చలేకపోతున్నారు. సో ఇప్పటికైనా నెరవేర్చాలి అని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తారని ముఖ్యంగా బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా నిన్నటి నుంచి కొంతమందిని అరెస్ట్ చేయడం, మరి కొంతమందిని హౌస్ అరెస్ట్ చేయడం, కొంతమందిని అదుపులోకి తీసుకోవడం, పోలీసులు ఇంటి చుట్టూ బందోబస్తుగా ఉండడం లాంటి కార్యక్రమం జరుగుతూ వస్తుంది. అయితే ఆ ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన మాత్రం కొంత ఉద్రిక్తంగా మారే అవకాశం ఉన్నట్లు కూడా మనకి విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే ఆ ఉస్మానియా యూనివర్సిటీలో బారికేడ్స్ ఏర్పాటు చేస్తున్నారు, పెద్ద బారికేడ్స్ ఏర్పాటు చేస్తుంది. ఎవరిని కూడా పర్మిషన్ లేనిదే అటు సైడ్ రాకుండా ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే మనకి అనేక ఉద్యమాలకు ఆ కిల్లా అన్నమాట, అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ఆ తెలంగాణ ఉద్యమం కూడా ప్రారంభమైన సంగతి అందరికీ తెలుసు. కాబట్టి ఆ ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఆ నెరవేర్చిన తర్వాతనే ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాలని చెప్పేసి ప్రధానంగా బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే నిరుద్యోగ భృతి ఇంప్లిమెంట్ చేయాలని, దాంతోపాటు ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. సో అవి ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ హామీ ఖచ్చితంగా పలానా డేట్లు నెరవేరుస్తాము, ఇస్తామని చెప్పిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులని అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఢిల్లీ శ్రీనివాస్ యాదవ్ కూడా ఆ కొద్దిసేపటి క్రితమే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే ఆయన ఇంటి నుంచి బయటికి రాకుండా ఒక ఎస్ఐతో సహా ఇద్దరు కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉండి గృహ నిర్బంధం కూడా చేయడం జరిగింది. సో ఇట్లా చూస్తే మాత్రం చాలా వరకు విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేయడం, అరెస్ట్ చేయడం, స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. కాబట్టి సో ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని ఆ ఏదైతే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఎప్పటి వరకు ఎప్పటి వరకు నెరవేరుస్తారు ఏంటి అనేది పక్కాగా హామీ ఇచ్చిన తర్వాతనే అడుగు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ ఉద్రిక్తంగా పరిస్థితులు మారే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు ఉస్మానియా యూనివర్సిటీలో రెండు గేట్లు కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. అనుమతి ఉన్న వారిని మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. సో ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన మరి మరి కాసేపట్లో ముందున్న నేపథ్యంలో చూడాలి మరి ఏ విధమైన పరిస్థితి అక్కడ దాపురిస్తుందని కూడా మనకు మనకు ఆ తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది.
Right Saidulu, thank you. Back Congress చేపట్టిన రెండో విడత జనహిత పాదయాత్ర కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం ఉప్పర్ మల్యాల నుండి ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా T Congress incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు జనహిత పాదయాత్ర చేపట్టినట్లు కాంగ్రెస్ నేతలు తెలిపారు. బీఆర్ఎస్ బీజేపీలపై విమర్శలు గుప్పించారు.
టిఆర్ఎస్ పార్టీ ఎలా నాలుగో గొంటు నక్క ఎదురు చూస్తున్నాడు. మూడు ముక్కలైతే అయింది. ఒక ముక్క సుక్క బిజినెస్ చేసి జైలుకు పోయి పాపం ఇవాళ విదేశాలకు పోయింది. ఒక ముక్క అవినీతి పాలు జైలుకు పోతుందేమో అని చూస్తా ఉంది. ఈ రెండు ముక్కల కొట్లాట్ల పెద్ద ముక్క పాపం ఫామ్ హౌస్ లోనే పరిమితమై రోజు పొద్దున సాయంత్రం పాపం పరేషాన్ అన్నాడు ఆయన. ఇంకా నాలుగో ముక్క, ఈ మూడు ముక్కలు కొట్లాడుతుంటే నాకేమైనా అవకాశం రావదని ఎదురు చూస్తా ఉన్నది. ఇంకేముంటది మిత్రులారా, టిఆర్ఎస్ పని అయిపోయింది. ఎందుకు మనం ఎందుకు టిఆర్ఎస్ చూస్తాం? మళ్ళా మనకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా, ఒక చక్కెర కార్డు ఇచ్చిండా, పని అయిపోయింది. ఎస్, బీజేపీ వాళ్ళు మనకు పనికిరారు. అందరికీ దేవుడు ముఖ్యమే. వాళ్ళకన్నా ఎక్కువ పూజ చేస్తాం. దేవుళ్ళతో ప్రజలతో మాకు ఓట్లు వేయడం ఘోరం. దేవుడు చోట దేవుడు ఉన్నాడు. దేవుని రాజకీయాలకు లాగకండి దయచేసి. దేవుడు మహానుభావుడు, పెద్దోడు. అసలు మోడీకి ఏం సంబంధము? సంసార జీవితం తెలియని నాయుడు, ఆయనకేం సంబంధము? కష్ట సుఖాలు ఏం తెలుసు? ఇలా ఓటు చోరీ మూడోసారి మోడీ ఎట్లా అధికారంలోకి వచ్చిన మిత్రులారా? రాహుల్ గాంధీ ఓటు చోరీ, ఓటు దొంగతనం చేసి మహారాష్ట్ర లాంటి రాష్ట్రంలో ఒక్క ఇంట్లో సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో నలభై తొమ్మిది ఓట్లు ఉంటాయండి. బొంబాయి నాడికి ఓటు గుజరాత్ లో ఉంది, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది. అంటే ఎప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎన్నికలు అయితే అక్కడ పోయి ఓటేస్తున్నాడు వాడు. బీజేపీ సానుభూతి పాడు. కాలం చెల్లింది. ఈ రాష్ట్రములో మేమిచ్చే సంక్షేమం దృష్ట్యా, మేమిస్తున్న అభివృద్ధి దృష్ట్యా మళ్ళా ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వంద సీట్లకు తగ్గకుండా గెలిచి అధికారంలోకి వస్తాం. ఇదే చొప్పదండిలో మూడేళ్ల తరువాత వంద సీట్లు గెలిచి మా సత్యం అధ్యక్షతన ఇదే చొప్పదండిలో విజయోత్సవ ర్యాలీ జరుపుకుందాం. ఇయ్యాల ర్యాలీ లాగా అనే మాట చెప్తా ఉన్నాం.
एक पदयात्रा अभी बिहार में चल रही है। हम सबके लाडले नेता, भावी इस देश के प्रधानमंत्री आदरणीय राहुल गांधी जी की एक पदयात्रा चल रही है। और वो पैदल क्यों चल रहे हैं? उन्होंने पैदल चलने का रास्ता हमको क्यों दिखाया? जिसके परिवार में तीन तीन प्रधानमंत्री हैं, उस व्यक्ति को पैदल चलने की कोई जरूरत नहीं है, वो तो हेलीकॉप्टर से भी यात्राएं कर सकते हैं। लेकिन उन्होंने साढ़े तीन हजार किलोमीटर की पहले कन्याकुमारी से कश्मीर की यात्रा की, फिर मणिपुर से लेकर मुंबई तक की भारत जोड़ो न्याय यात्रा की। अभी बिहार में लोकतंत्र को बचाने के लिए गांव-गांव में पदयात्रा कर रहे हैं। वो ये पदयात्रा क्यों कर रहे हैं? क्योंकि लोकतंत्र में ये कहा जाता है कि जो लोग लोक प्रतिनिधि हैं उनके लिए जनता जनार्दन होती है, यानी कि लोग जो हैं वो भगवान की तरह हैं। और अगर हम उनके पास जाते हैं, उनके आंसू पोंछने की कोशिश करते हैं, उनके हक।
కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. నిన్న రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు వచ్చిన ఆయన ఈ ఉదయం సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రంగనాయకుల మండపంలో ఆలయ పండితులు కేంద్ర మంత్రి కుటుంబానికి వేదాశీర్వచనం అందజేయగా టీటీడీ ఉన్నతాధికారులు పట్టు వస్త్రం కప్పి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులు అయినప్పటికీ బాగా వర్షాలు పడడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా ఇటీవల జరిగిన పహల్గాం ఘటన తర్వాత operation sindoor మన సైనికులు ఉగ్రవాదులను చీల్చి చెండారని చెప్పారు.
ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనాన్ని రావడం జరిగింది. అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులైనప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పహల్గాం సంఘటన తర్వాత operation sindoor తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి. మన భద్రతా సిబ్బంది మరింత మరి పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని సినీ నిర్మాతలు కలిశారు. సినీ కార్మికుల సమ్మె సమస్యను పరిష్కరించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. నిర్మాతలు చిత్ర పరిశ్రమకు సహకరిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం నుండి సినిమా పరిశ్రమకు పూర్తి సహకారం ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సినిమా పరిశ్రమలో పని వాతావరణం బాగుండాలని కోరారు. పరిశ్రమలోకి కొత్తగా వచ్చే వారి నైపుణ్యాలు పెంపొందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. స్కిల్ యూనివర్సిటీలో సినిమా పరిశ్రమ కోసం కావలసిన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. తెలుగు సినిమా పరిశ్రమలో వివాదం ఉండకూడదని, కార్మికుల సమ్మె వివరణకు విరమణకు చొరవ చూపించానని వెల్లడించారు. నిర్మాతలు కార్మికుల అంశంలో సంస్కరణలు అవసరమన్న రేవంత్ కార్మికుల విషయంలో నిర్మాతలు మానవత్వంతో వ్యవహరించాలన్నారు. కార్మికులను, నిర్మాతలను తమ ప్రభుత్వం కాపాడుకుంటుందన్నారు సీఎం.
పార్టీ పునాదులను బలంగా నిర్మించడంలో ప్రధాన కార్యదర్శుల పాత్ర గొప్పదని Y C P state coordinator Sajjala Ramakrishna Reddy అన్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు కమాండర్ల మాదిరిగా కష్టపడి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావాలని జిల్లా ప్రధాన కార్యదర్శుల అవగాహన సమావేశంలో రాష్ట్ర నేతలు పిలుపునిచ్చారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూటమి సర్కార్ను ఓడించేందుకు జనాలను జాగృతం చేయాలన్నారు. పార్టీని గ్రామ స్థాయి వరకు క్రియాశీలకంగా పనిచేసేట్లు చూడాలని నేతలు పిలుపునిచ్చారు. జిల్లా ప్రధాన కార్యదర్శుల అవగాహన సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు T G R Sudhakar Babu, legal cell అధ్యక్షుడు ఎం మనోహర్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి కలిస్తే అది అత్యంత కీలకమైన కేంద్ర బిందువు పార్టీకి. ఈ బాధ్యతను ఎట్లా చేయాలనేది కూడా చెప్తున్నాం. ఏ రకంగా మనం చేయాలా, ఏ రకంగా డెలివరీ చేయాలా, ఇట్లా చేయడం ద్వారా పార్టీకి ఏ రకంగా ఎంత ఉపయోగం ఉంటుంది అనేది కూడా మీరు కూడా ఆ అధ్యక్షుడికి నమ్మకం కలిగించే పని మీరు చేయాలి. మనకు అప్పచెప్పిన బాధ్యతను ఇంతవరకు నేను సక్రమంగా నిర్వర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగా ఉపయోగపడినట్టు, సేవ చేసినట్టు పార్టీకి. మన టీంను కలుపుకుపోయి మన వెంబడి ఉండే వాళ్ళను, మనకు ఎవరెవరిని ఇస్తారో వాళ్ళను కలుపుకొని ఒక పర్ఫెక్ట్ మెషిన్ లాగా పనిచేయగలగాలి. ఈ టీంను ఎఫెక్టివ్గా రన్ చేయడము, కింది వరకు ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటుండడం, రిపోర్ట్స్ జనరేట్ చేయడం, దీనికి లిమిట్ లేదు ఎంత చేయాలనేది. మనం ఎంతవరకైనా పోవచ్చు, మనకున్న ఓపిక దీన్ని బట్టి, ఇంకా స్థానిక పరిస్థితులను బట్టి మనం మన మనకున్న క్రియేటివిటీ అనండి, మనకున్న శక్తి సామర్థ్యాలు అనండి పూర్తి ఉపయోగించుకోవచ్చు. అది పార్టీకి అవసరం. బట్ ఒక్కటి గుర్తించాల్సింది ఏంటంటే మన ఇండివిజువల్ స్ట్రెంగ్త్ కంటే టీంలో ఉండే స్ట్రెంగ్త్ పెద్దది. ఈ టీంను బిల్డ్ చేసుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా మనం ఆయన ఎక్స్పెక్ట్ చేసే దానికంటే రెండింతలు చేసినట్టు, మేలు చేసినట్టు, లేదు పార్టీకి అంత బ్రహ్మాండంగా సేవ చేసినట్టు.
తిరుమల శ్రీవారిని ప్రముఖ సినిమా హీరో జయం రవి దర్శించుకున్నారు. ఉదయం సుప్రభాత సేవలో ఆలయంలోకి వెళ్లి ముందుగా ధ్వజస్తంభానికి మొక్కుకొని అనంతరం గర్భగుడిలోని మూల విరాటును దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ రంగనాయకుల మండపంలో ఆలయ సిబ్బంది స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి విజయనగరం, కాకినాడ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర తీరంలో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి విజయనగరం, కాకినాడ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర తీరంలో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు.